నమస్తే మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో పంద్రా ఆగస్టు యొక్క గొప్పతనం, ప్రాముఖ్యత గురించి క్లారిటీగా తెలుసుకుందాం. స్నేహితులారా, ఆగస్టు పదిహేను అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది భారత స్వతంత్ర దినోత్సవం. అయితే ఈ తేదీ కేవలం ఒక జాతీయ సెలవు దినం మాత్రమే కాదు, మన దేశ చరిత్రలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలికిన పవిత్రమైన రోజు. దాదాపు రెండు వందల సంవత్సరాల బ్రిటిష్ పాలన నుండి మన దేశానికి స్వేచ్ఛ లభించిన రోజు ఇది. ఎందరో మహానుభావులు, నాయకులు తమ ప్రాణాలను పణంగా పెట్టి పోరాడిన ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మనకు స్వతంత్రం సిద్ధించింది. మహాత్మా గాంధీ అహింసా మార్గంలో చేసిన పోరాటం, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, సుభాష్ చంద్రబోస్ వంటి ఎందరో యోధుల త్యాగాలు ఈ రోజుకు కారణం. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పద్నాలుగు పదిహేను మధ్య అర్ధరాత్రి భారతదేశం ఒక స్వతంత్ర దేశంగా అవతరించింది. ఆ చారిత్రక క్షణంలో మన తొలి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో ట్రైస్ట్ విత్ డెస్టినీ అనే పేరుతో చారిత్రక ప్రసంగం చేశారు. ప్రతి సంవత్సరం ఈ రోజున ఢిల్లీలోని ఎర్రకోటపై మన ప్రధానమంత్రి జాతీయ పతాకాన్ని ఎగరవేసి జాతిని ఉద్దేశించి ప్రసంగిస్తారు. దేశం సాధించిన విజయాలు, భవిష్యత్తుల లక్ష్యాల గురించి వివరిస్తారు. ఈ రోజున దేశవ్యాప్తంగా పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ కార్యాలయాల్లో జెండా వందనం కార్యక్రమాలు జరుగుతాయి. దేశభక్తి గీతాలు ఆలపించి సాంస్కృతిక కార్యక్రమాలను నిర్వహిస్తారు. ఇది మనందరిలో దేశభక్తిని, జాతీయతను పెంచే ఒక అద్భుతమైన అవకాశం. ఈరోజు మనం కేవలం పండుగ చేసుకోవడమే కాదు, మన దేశ స్వతంత్రం కోసం పోరాడిన వీరులను స్మరించుకోవాలి, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్ళాలి. మరియు ఈ రోజున ఐక్యత, సమగ్రత, దేశాభివృద్ధి కోసం ప్రతిజ్ఞ చేస్తారు. మన దేశం బహుళత్వం, సాంస్కృతుల సమ్మేళనం. భిన్నత్వంలో ఏకత్వం అనేది మన గొప్పతనం. ఈ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా మనం ఈ విలువలను కాపాడుకుంటూ మన దేశాన్ని మరింత శక్తివంతంగా మార్చాలని ఆకాంక్షిద్దాం. జై హింద్, వందే మాతరం. అందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి మరియు మీ అభిప్రాయాలను కామెంట్స్లో తెలియజేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ తోటి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఇంకెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంకోసారి అందరికీ స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు. జై హింద్, జై భారత్, వందే మాతరం.